కుట్టు మిషన్కి సంబంధించి, ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి దరఖాస్తులకు ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఎటువంటి దరఖాస్తు అంటే ఎటువంటి అప్లికేషన్స్కి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటనేది అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం అయితే చూస్తున్నాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని రాష్ట్రంలో ఉన్న బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన మహిళలకు ఉచిత కుట్టు మిషన్ దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి దరఖాస్తులు రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయం ద్వారా తీసుకుంటారు. అయితే మనకి ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి ఆప్షన్ ఇంకా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అయితే ఇవ్వలేదన్నమాట. మనకి రేపు అయితే మనకంటే శనివారం స్టార్ట్ అవుతుంది. శనివారం తర్వాత దీన్ని ఇస్తారు. అయితే మహిళలకు మాత్రమే పథకం అర్హులు. ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం అయి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, సంబంధిత కుల ధృవీకరణ పత్రం కలిగి అయితే ఉండాలి, వయసు 20 సంవత్సరాలు 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి, ఆదాయం సంవత్సరానికి గ్రామాల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలకు మించరాదు. వితంతువులు, దివ్యాంగులు మహిళలకు ప్రాధాన్యత అయితే ఇస్తారు. ట్రైనింగ్ తీసుకునే సమయంలో హాజరు కనీసం 70% ఉంటే కుట్టు మిషన్ ఇస్తారు. ప్రస్తుతం బీసీ, ఈడబ్ల్యూసీ కులాలకు చెందిన వారు అయితే అర్హులు అనమాట. అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికంగా తీసుకునే అవకాశం కూడా ఉంది. మనం గ్రామ వార్డు సచివాలయంలో దీన్ని అయితే దరఖాస్తు అయితే చేయాలన్నమాట. ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, మనకి కుల ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు లేదా రైస్ కార్డు, పనిచేస్తున్న mobile number, passport size photo, దరఖాస్తు ఫారం, ఇలా మొత్తంగా 7 అయితే ఉంటాయి. దరఖాస్తు ఫారంలో ఇవన్నీ కూడా యాడ్ చేయాలన్నమాట. ఇక సెక్షన్ చూసుకున్నట్లయితే మనకి నియోజకవర్గ స్థాయిలో అయితే ఇస్తారు. ఒక్కొక్క శిక్షణ కేంద్రం 30 నుంచి 50 మంది మహిళలకు అయితే ట్రైనింగ్ ఇస్తారు. 45 రోజుల నుంచి 90 రోజుల వరకు ట్రైనింగ్ అయితే ఇస్తారన్నమాట. శిక్షణ సమయంలో మొబైల్లో హాజరు తీసుకోవడం కూడా జరుగుతుంది. శిక్షణలో 70% హాజరు ఉన్న వారికి మాత్రమే కుట్టు మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ఏపీలో ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి కావాల్సిన దరఖాస్తులు, అప్లై చేసే ప్లేసు, అప్లై చేసిన తర్వాత ఇచ్చే ట్రైనింగ్, ట్రైనింగ్ తర్వాత ఇచ్చే కుట్టు మిషన్కి సంబంధించి పూర్తి వివరాలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.